Hi friends, welcome to our channel intrestingeshika. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ mahashivarathri శుభాకాంక్షలు. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు శివరాత్రి కాబట్టి నేను దేవునికి దీపం పెట్టుకుందామని మొక్కుకున్నాను. సో ఈసారి కూడా దీపం పెడుతున్నాను. అందుకే పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా ముగ్గులు పెట్టుకొని దీపం అయితే పెడతాను. కొబ్బరికాయ కూడా కొడతాము. ఇంతే అన్నమాట. నేను సింపుల్గానే చేసుకుంటాను. జాగారం ఉపవాసం ఏమి చేయను. మీలో ఎవరైనా జాగారం ఉపవాసం చేసే వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి.
శివరాత్రి రోజు శివునికి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఒక కోరిక కోరితే ఖచ్చితంగా శివుడు నెరవేరుస్తాడంట. ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? శివరాత్రి రోజు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చాలామందికి నమ్మకం.
శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చాలామంది అంటుంటారు కదా, ఇదైతే నిజమే. శివుని కోసం పార్వతీదేవి ఎన్ని కష్టాలు పడిందో చెప్పాలన్నా మీకు ఒక చిన్నగా స్టోరీ లాగా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకండి. పార్వతీదేవి చిన్నగా ఉన్నప్పటి నుంచే శివుని నామం వినుకుంటా ఆయన గురించి తెలుసుకుంటూ ఉండేదంట. ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ నిద్రపోయేది. శివుడిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని పార్వతికి అనిపించిందంట. కానీ పార్వతి వాళ్ళ నాన్నకి శివుడికిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు. చాలాసార్లు అడిగాడంట నువ్వు చేసుకోవద్దు అని, కానీ తను ఒప్పుకోలేదు. సరే ఇక చేసేది ఏం లేక పార్వతిని కైలాస పర్వతానికి తీసుకెళ్ళి శివుని ముందు నిలబెట్టి అన్నీ చెప్తాడంట, ఇట్లా మా కూతురు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని. కానీ శివుడు అయినా కూడా ధ్యానంలో ఉంటాడు. ఆ టైంలో కళ్ళు తెరిచి చూడడు అస్సలు. పార్వతి వాళ్ళ అమ్మా నాన్న కైలాస పర్వతం నుండి వెళ్ళిపోతారు. అక్కడ పార్వతి మాత్రమే ఉంటుంది. శివుని పూజలు సేవలు అన్నీ చేసుకుంటుంది. శివుని ఎలాగైనా పొందాలని ఎన్నో రకాల పూజలు అయితే చేస్తుంది. కానీ శివుడు అప్పటికి కూడా ధ్యానంలో నుంచి అస్సలు బయటికి రాడు. బ్రహ్మదేవుడు ఇలాగైనా పార్వతిని శివుడిని కలపాలి అని విష్ణువు కుమారుడైన మన్మధుడిని పిలిచి వెళ్ళి శివుడి మీద ప్రేమ బాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చెయ్యి అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మన్మధుడు సరే అని తన భార్యని రతీదేవిని తీసుకొని కైలాస పర్వతానికి వెళ్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. పక్కన పార్వతీదేవి కూర్చొని ఉంది. శివుడు జపిస్తూ ఉన్నాడు, ఇక ఇదే మంచి సమయం అని. ఇక మన్మధుడు ఏం చేస్తాడంటే, ఇక ధ్యానం చేసుకుంటుండు కదా, ఇప్పుడే ఇదే మంచి సమయం, ప్రేమ బాణాన్ని ఇప్పుడే వదులుదామని శివుడి పైకి ప్రేమ బాణాన్ని ఇప్పుడు వదులుతాడు. వదిలేసరికి శివుడు ధ్యానంలో నుంచి బయటకు వచ్చి, ఎన్నో వందల సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను, నా ధ్యానంకి నువ్వు భంగం కలిగిస్తావా అని మూడో కన్ను తెరుస్తాడు కోపంతో. అంత కోపంతో శివుడు మూడో కన్ను తెరిచేసరికి దేవుడైన మన్మధుడే భస్మమైపోతాడు. తన భార్య రతీదేవి పక్కనే ఉండి అదంతా చూస్తుంది. నా భర్త చనిపోయిండు అనే కోపంతో పార్వతీదేవిని శపిస్తుంది. ఏమని అనంటే, జీవితంలో నీకు ఎప్పుడు పిల్లలు పుట్టొద్దు నీ గర్భం నుంచి అని శపిస్తుంది. రతీదేవి అలా శపించినందుకు పార్వతీదేవి చాలా కుమిలి కుమిలి ఏడుస్తుంది. అదంతా చూస్తున్న రతీదేవి మళ్ళీ ఏమంటదంటే, నీకు పిల్లలు పుడతారు కానీ నీ గర్భం నుంచి కాదు, వేరే ఒక పిల్లవాడు దొరుకుతాడు అన్నట్టుగా చెప్పుతాది. రతీదేవి అంత శపిస్తున్నా పార్వతీదేవి అంత కుమిలి కుమిలి ఏడుస్తూ శివుని వైపు చూస్తున్నా శివుడు మాత్రం అస్సలు పార్వతి వైపు చూడనే చూడడు. అప్పుడు అర్థమవుతుంది పార్వతీదేవికి, శివుని అనుగ్రహం పొందాలి అంటే ఆయనను ఎల్లప్పుడూ పూజించాలి అనుకొని పార్వతీదేవి కైలాస పర్వతం నుండి వెళ్ళిపోయి శివలింగం ముందు ఎదురుగా కూర్చొని నామాన్ని జపిస్తూ 60,000 సంవత్సరాలు ధ్యానం చేస్తుంది శివుని కోసం. అన్ని వేల సంవత్సరాలు ధ్యానం చేస్తున్న పార్వతికి ఏం కాలేదు. కానీ ఒకరోజు మాత్రం తన పక్కన ఉన్న చెరువులో ముసలి ఒక చిన్న పిల్లవాడిని పట్టుకొని నదిలోకి లాక్కొని వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ పిల్లవాడు ఏమంటాడంటే అమ్మ అమ్మ అని పార్వతీదేవిని పిలుస్తాడు గట్టి గట్టిగా. పిలిచేసరికి ఆ పార్వతీదేవి ధ్యానంలో నుంచి ఒక్క సెకండ్ ఆలోచించకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆ నదిలోకి వెళుతుంది. వెళ్ళి ఆ పిల్లవాడిని ప్లీజ్ దయచేసి అలా చేయకండి, వదిలిపెట్టండి అని బతిలాడుతుంది, చాలా బతిలాడుతుంది. అలా బతిలాడేసరికి ముసలి నేను వదిలిపెడతాను కానీ ఇన్ని సంవత్సరాలు నువ్వు తపస్సు చేసావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకు దారపోస్తావా అంటే ఒక్క సెకండ్ ఆలోచించకుండా పార్వతీదేవి ఆ తపస్సును ముసలికి దారపోస్తుంది. మరి ఇన్ని వేల సంవత్సరాలు ధ్యానం చేసినావు కదా శివుని కోసం, ఇంత ఈజీగా నా కోసము దారపోసావేంది, నీకు శివుడు అంటే ప్రేమ లేదా అని పార్వతిని అడగగా పార్వతి ఏమని చెప్తుందంటే, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకొని ఎంత పెద్ద పనిలో ఉన్నా సరే నన్ను తలుచుకుంటే ఖచ్చితంగా నేను వెళ్ళి ఆ ఆపద నుండి రక్షిస్తాను అని పార్వతీదేవి చెప్తుంది. ఇంకా తపస్సు అంటావా, నేను ఎన్ని సంవత్సరాలైనా శివుడి కోసం ధ్యానం చేస్తాను, తపస్సు చేస్తాను, శివుడు అంటే నాకు ప్రాణం అని చెప్తుంది ముసలికి. ముసలి రూపంలో ఉన్న శివుడు అసలు రూపానికి వస్తాడు. అప్పుడు పార్వతీదేవి చూస్తుంది, నీవేనా అన్నట్టుగా పార్వతీదేవి శివుడిని చూస్తుంది. ఇదంతా నీ మహిమనేనా అని పార్వతీదేవికి అర్థమయ్యి పార్వతీదేవి ప్రేమ శివునికైతే అర్థమవుతుంది. ఈ స్టోరీ కరెక్టా కాదా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్పాను.
శివుని కోసం పార్వతీదేవి ఎన్నో సంవత్సరాలు కష్టపడింది, తపస్సు చేసింది, ధ్యానం చేసింది. అయినా ఒక్కసారి భంగమైనా కానీ పార్వతీదేవి ఏం బాధపడలేదు. ఎట్లయినా శివుడి ప్రేమ నేను పొందుతాను అనే నమ్మకం ఉంది. మనం కూడా అంతే, శివునికి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా దేవునికి మొక్కితే ఖచ్చితంగా శివుడు మన కోరికలు నెరవేరుస్తాడు. పార్వతీ నమ్మినట్టే శివుడిని మనం కూడా నమ్ముదాం, మన కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక చాలామంది శివరాత్రి రోజు టెంపుల్స్కి వెళ్తారు. ఈ రోజు నాకైతే వీలు కాలేదు, అందుకే ఇంట్లోనే దీపం పెట్టుకున్నా. ప్రతి శివరాత్రికి ఇంట్లోనే దీపం పెట్టుకుంటాను. ఈరోజు కొబ్బరికాయ కూడా కొట్టాము. సో ఇప్పుడైతే కొబ్బరికాయ తిందామని తీసుకుంటున్నాము. ఇషీకైతే లేవలేదు. ఈ రోజైతే చిన్నగా వ్లాగ్ అయితే తీసాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా అందరు లైక్ ఇచ్చి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకో ఇంట్లో పనులన్నీ అయిపోయినట్టే. ఇప్పుడు అశోక్ డ్యూటీకి వెళ్తున్నాడు కాబట్టి నేను వంట చేసి బాక్స్ అయితే పెట్టేసిన. ఇక డ్యూటీకి వెళ్తున్నాడు.
ఇంకా చాలామందికి నమ్మకం ఏంటి అంటే సూర్యుడు రాకముందే దీపం పెడితే శివుడు తొందరగా మన కోరికను వింటాడు అని చాలామంది అంటారు. నేను కూడా అదే విధంగా ఈరోజు తొందరగానే దీపం పెట్టాలి అనుకున్నా, కానీ కొంచెం సూర్యుడైతే వస్తున్నాడు అనమాట. సో ఇక దీపం తొందరగానే పెట్టేసుకున్నాం సూర్యుడు రాకముందే. అశోక్ ఇక డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు.
ఇటు వంట చేస్తూ
దీపం ముట్టియాలంటే కొంచెం కష్టమైపోయింది. ఫస్ట్ దీపం ముట్టించి తర్వాత వంట చేసిన. ఈరోజు మా ఇంట్లో అయితే పప్పు చేసాము. పప్పు అయితే కుక్కర్లో వేస్తే తొందరగా ఉడికిపోతుందని అటు పప్పు వేసి ఇటు దేవుడిని అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము ఈరోజు. ఇంకా చూడండి, అశోకున్న మా బావ ఇద్దరు డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. మైషికని ఎంత లేపినా అస్సలు లేత్తలేదు. ఈరోజు పండుగ కదా, తొందరగా స్నానాలు చేసుకుంటే పని అయిపోతుంది అని నేను అనుకుంటే ఆమె అయితే అస్సలు లేస్తలేదు. చూడండి ఎట్లా పడుకొని ఉందో. ఇక నేనైతే టీవీ చూస్తూ కాసేపు ఇక్కడ కొబ్బరికాయ అయితే తింటున్నా, తీస్తున్నా. మైషిక లేచిన తర్వాత తింటది. శివరాత్రి రోజు మార్నింగ్ నుండి 11:30 వరకు నా పనులైతే ఇలా ఉన్నాయి. నేనైతే ఒక స్టోరీ అనుకున్నాను కదా, ఆ స్టోరీని అయితే నేను ఇట్లా వ్లాగ్ చేస్తూ ఆ స్టోరీని మీకు చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేనే ఆ వీడియో తీయాలి అని అంటే నాకు ఇంకొక 2-3 మెంబర్స్ కావాలి. మళ్ళీ మా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు కాబట్టి నాకు అస్సలే వీలవుతలేదు. అందుకోసమే ఆ రియల్ స్టోరీని మీకు కొంచెం కొంచెం వ్లాగ్లో చెప్పాలి అని అనుకుంటున్నా.
ఎట్లా చేసిందో స్టోరీ.
మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. ఇంకా ఇప్పుడైతే ఇషిక లేచింది. లేచిన తర్వాత ఏం చేసిందో మీకు చూపిస్తాను చూడండి. బయట గడప మీద మేము ముగ్గేసినాం కదా పొద్దున్నే, ఆ ముగ్గు మొత్తం చెరిపేసింది. ఒక్క నిమిషం కూడా గడప మీద అస్సలు ముగ్గు ఉంచదు. అందుకనే ఈ మధ్య గడప మీద ముగ్గు వేయడం కూడా బంద్ చేసినాం. ఇంకా మా ఇషికకైతే స్నానం చేపించిన, నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నా, ఎందుకంటే ఆమెకు స్నానం చేపిస్తా కాబట్టి. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, బట్టలు ఉతకాలి. ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి మా ఛానల్కి. చాలా రోజులైంది మన ఛానల్లో లాంగ్ వీడియో పెట్టక. ఈరోజు వీడియో పెడుతున్నాను శివరాత్రి రోజు. ఖచ్చితంగా మీరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకెళ్తుంది ఛానల్. ఇంకా శివరాత్రి రోజు ఏమేం చేస్తారు ఇంకా స్పెషల్గా నాకైతే చాలా వరకు తెలియదు, తెలిసిన వరకైతే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మీరేమేం చేస్తారు అనేది వీలైతే నాకు కామెంట్ చేయండి. ఎంతమంది ఉపవాసం ఉంటారు, జాగారం ఉంటారు, లేదా దీపం మొక్కు అంటారు కదా, దీపం పెట్టుకొని మాత్రమే ఉంటారు. అలా ఇంకెవరైనా ఉంటే నాలాగా ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you, bye అందరికీ.